నువ్వు అటు ఆగి వాళ్ళు చూసుకుంటారు.
అయ్యగారు మీరు రండి.
నేను వస్తా, మీరే మాట్లాడాలి.
మీరు రండి. ఏం కాదు కాదు కాదు.
జరిగితేను.
ఇట్లా కొంచెం క్రాస్గా ఉండండి, ఇటు రండి. క్రాస్గా ఉంటే మంచిది.
పర్లేదు.
మా ఫ్లెక్సీ వచ్చేస్తాను సార్, మీ మనసులో రాకుండా.
అందరం వచ్చినట్టే.
ఎందుకు అరుస్తున్నారు?
అమెరికా కూడా బాగా తీసుకోండి.
అయ్యగారు
వాయిస్ రాగారు వాయిస్ ఇస్తారు. మాకు అలవాటు కదా, కొంచెం ఏదో వాయిస్ అంటే ఇవ్వండి.
ముందరకు వచ్చి చెప్పండి ఎవరైనా. ఓకే నిమిషం, ఓకే.
ఏదో మా ఉడతా భక్తిగా ఇచ్చాము.
ఇట్రండి, మీరు ఇట్రండి.
అదే అంటున్నా, అదే మీ కష్టం తీర్చలేంది కానీ ఏదో మా
ఆగండి ఆగండి ఒకరు.
పర్లేదు, వరుసలో వస్తున్నారు కదా. కరెక్టే సార్, కాదు మాదే కొంచెం లేట్ అయింది, క్షమించాలి మీరు మమ్మల్ని. అట్లానే కాదులేండి, మేము 5 గంటల
నందా గారు ఇంకో ప్యాకెట్ వేస్తున్నారు.
మీరు తలా ఒకటి ఇచ్చేస్తే
మీరు పోండి సార్, పోండి.
అది వీడియో సార్.
మళ్ళీ ఫ్రెష్గా చేసేది ఫ్రెష్గా చేయండి. ఇక్కడ అన్నీ వచ్చేసి.
సార్.
బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీరంగీర్తయే దేవతా ప్రీణాతి.
అనంతరాయాయ సర్వస్తోమోదరాత్రముత్తమమహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య నిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శతం జీవ శరదా వర్ధమాన నిత్యమిదమో భవతి శతం దీర్ఘమాయుః వర్ధయేన వర్ధయంతి శతమేవ శతమాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
అగ్నేయసస్మిన్ యశసే మమర్పయే.
పెద్దలందరికీ నమస్కారాలు. మాది శ్రీనగర్ కాలనీ. మేమంతా కుటుంబ సభ్యుల్లాగా ఉంటాం. మేము గత 11 సంవత్సరాలుగా గణేశుడి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఇది 11వ వార్షికోత్సవం. అయితే ఈ 11వ వార్షికోత్సవం కూడా దిగ్విజయంగా పూర్తి చేయటం జరిగింది. ఇదే టైంలో మనకి అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే మున్నేరు వరద ముంచేసింది ఖమ్మం నగరాన్ని. దాని దృష్టిలో ఉంచుకొని మేమందరం ఈ గణేష్ ఉత్సవ కమిటీ తరపున, శ్రీనగర్ కాలనీ గణేష్ ఉత్సవ కమిటీ తరపున వార్షిక ఎట్లా ఉత్సవాలు చేసుకుంటున్నాం కాబట్టి మా అందరి వంతు సహాయంగా ఈ బాధిత కుటుంబాలకి ఏదన్నా మా వంతు సాయం చేద్దామని నిర్ణయించుకొని రావటం జరిగింది.
అందరికీ కూడా నమస్కారము. గత 11 సంవత్సరాల నుంచి శ్రీనగర్ కాలనీ రోడ్ నెంబర్ 7 యందు గణపతి నవరాత్రులు చేస్తూ ఉన్నాను. అక్కడ ఉండేటువంటి కమిటీ మెంబర్లు అందరూ కూడా చక్కగా మా అందరికీ కూడా సహకారంగా ఉండి ఏదైనా కార్యక్రమం కానీ ఏదైనా చేయాలన్నా కూడా ఇలా చేద్దామని చెప్పి అందరం కలిసి చేస్తూ ఉంటాము. ఈ సంవత్సరం ఈ యొక్క వరద బాధితుల కోసం అని చెప్పని కమిటీ వాళ్ళు సంకల్పం చేసుకొని, అయ్యగారు ఇట్లా అనుకున్నాము, ఎవరికన్నా ఏదన్నా చేద్దాం అనుకుంటున్నామనంటే ఎమ్మటే నాకు థాట్ వచ్చింది. ఏంటంటే అన్ని చోట్ల అన్ని వర్గాల వారు ఏ వర్గానికి ఆ వర్గం విభజన చేసుకొని అందరూ కూడా వాళ్ళ ముందు వాళ్ళ వాళ్ళ వరకు వాళ్ళ వాళ్ళ వరకు చూసుకుంటున్నారు. నాకు కూడా మనసులో చిన్న ఆలోచన కలిగింది, మన బ్రాహ్మణులు చాలామంది ఇట్లా బాధపడుతూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా, మన తరఫు నుంచి కమిటీ వాళ్ళు మనం చెప్తే వింటారు కదా అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకి, అయ్యా ఇక్కడ పలానా చోట మా బ్రాహ్మణులు ఇట్లా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఎంతమంది ఉన్నారో కనుక్కొని వాళ్ళ వరకు ఏర్పాటు చేస్తాను, నేను వాళ్ళకి దయచేసి ఇట్లా చేయండి అని చెప్పి కమిటీ వాళ్ళని కోరటం జరిగింది. వాళ్ళందరూ కూడా అయ్యగారు మీరు చెప్పిన ప్రకారంగానే తప్పకుండా చేద్దామని చెప్పని మా ముందుగా సునంద గారు, మా ఆనంద్ రెడ్డి గారు, ఇట్లా కమిటీ వాళ్ళందరూ కూడా కలిసి ముందుకు వచ్చి ఏర్పాటు చేయడం జరిగింది. నేను అదే ప్రకారంగా మన చివుకుల శ్రీనివాస్ శర్మ గారిని సంప్రదించి వీళ్ళందరూ ఎంతమంది ఉన్నారో మొత్తం గ్యాదర్ చేయమని చెప్పి ఆయన ద్వారా ఈ కార్యక్రమం నడిపించడానికి ముందుకు రావడం జరిగింది.
అందరికీ నమస్తే అండి. శ్రీనగర్ కాలనీ రోడ్ నెంబర్ 7 గణపతి ఉత్సవ కమిటీ మరియు భక్త బృందం వారిచే మేము ఉత్సవాలు, గణపతి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. అదే విధంగా ఈ టైంలోనే మనకు ఈ అకాల వర్షాలు వచ్చేసేసి గణనీయంగా నష్టం జరిగింది. కాబట్టి ఆ వరద బాధితులకు మన వంతు సహాయంగా, మన వంతు అంటే మా శ్రీనగర్ కాలనీ 7వ లైన్ భక్త ఉత్సవ కమిటీ మరియు మొత్తం భక్త బృందం అంతా కూడా అక్కడ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మనకెంతో కొంత సహాయం మనం చేయాలి అనేసి నిర్ణయించాము. మా ఉత్సవాలు పూర్తయిపోయాయి. అయిన తర్వాత ఇది చేయాలని నిర్ణయించుకున్నాము. అందులో భాగంగా ఈరోజు మన బ్రాహ్మణ బజార్లోని ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకు మనకు తోచిన సహాయం చేద్దామనేసి నిత్యావసర సరుకులతో ఒక కిట్ తయారు చేయడం జరిగింది. ఆ కిట్లన్నీ కూడా ఇప్పుడు పంపిణీ చేయడం కొరకు మనం ఇక్కడికి రావడం జరిగింది. ఆ కిట్లో ఒక బకెట్, మగ్గు, ఒక చాప, 2 బెడ్షీట్లు, ఆ తర్వాత టవలు, నిత్యావసర సరుకులు మొత్తం కూడా
టవలు
అవి కూడా చెప్పండి.
అన్నీ వచ్చినాయి.
అదే చెప్ప.
1 కేజీ ఆయిల్, 1 కేజీ పంచదార, అర కేజీ కందిపప్పు, ఒక టీ పొట్లం, సబ్బులు 3, ఉప్పు, కారం, పసుపు, చింతపండు, మిరపకాయలు, ఇంగువ.
ఇంగువ, బియ్యం
బియ్యం లేదు, బియ్యం లేదు.
దీనికి ముఖ్యంగా మమ్మల్ని ప్రోత్సాహం చేసింది, మాకు ఒక మార్గం చూపించింది చెప్పాలంటే శర్మ మా అయ్యగారు
శర్మ గారు, మా అయ్యగారు, మా
అయ్యగారు, కొణిజర్లయ్య గారు.
అయ్యగారు
మా అయ్యగారే కానీ మా కమిటీలో ఒక సభ్యుల్లాగా మెంబర్గా ఉంటారు. మాకు అన్ని సలహాలు
అడిగిన వెంటనే మా బాధిత కుటుంబాలకు అందరికీ కూడా సహాయం చేసిన శ్రీనగర్ కాలనీ రోడ్ నెంబర్ 7 వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు. అట్లనే నేను అడగంగానే మా దీపక్ శర్మ ఎమ్మటే కూడా నన్ను సంప్రదించి మీ ఇద్దరం కాంటాక్ట్లో ఉంటూ సహాయం చేద్దాం అనుకున్న వాళ్ళకందరికీ కూడా ఒక గ్రూప్గా అందరినీ చేసి సహాయం చేద్దాం అనుకున్నాం. నాకు సహకరించిన మా దీపక్ శర్మ గారికి కూడా నాకు ప్రత్యేక ధన్యవాదాలు. నాకు ఎప్పటి నుంచో చాలా మిత్రులు కాబట్టి మీ అందరికీ కూడా ధన్యవాదాలు.